Andhra pradesh లో విచిత్రమైన పరిస్థితి కనబడుతుంది. ముగ్గురు కలిశారు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన. ప్రజలకు మంచి జరగాలి కానీ చెడు జరగొద్దు కదా ఇక్కడ మరి ముగ్గురు కలిస్తే. కానీ అదేంటో విచిత్రం, కూటమిగా జతగట్టిన ప్రజలకు మాత్రం ఇక్కడ జరిగేది మేలు కాదు కీడే అన్నది మరోసారి రుజువైంది. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడుతో ఈరోజు బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ భేటీ అయ్యారు. ఈ భేటీలో కీలక అంశాలు చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. భేటీలో పీయూష్ గోయల్ రెచ్చిపోయి మాట్లాడిన విషయాలలో ఒకటి మాత్రం ఇప్పుడు క్లియర్ కట్గా గోవిందా అనేది తెలుస్తుంది. chandrababu నాయుడుతో భేటీ తర్వాత ముస్లిం రిజర్వేషన్లపై గోయల్ సంచలన ప్రకటన చేయడం జరిగిందట. ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చేదే లేదని తేల్చి చెప్పిన గోయల్ andhra pradesh లో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని జోస్యం చెబుతున్నాడు ఈ పెద్ద మనిషి. ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్ తీసేయబోతున్నట్లుగా ఎన్డీఏ కూటమి సర్కార్ తెలియజేసింది. ఎన్డీఏ కూటమి సర్కార్ తెలియజేసింది. దీంతో ముస్లిం ప్రజలు ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం సోదరులారా, కూటమి రాదు అని అందరికీ తెలిసినప్పటికీ వస్తే మాత్రం మీకు 4% రిజర్వేషన్ తీసేయబోతున్నామని సంచలన ప్రకటన చేశారు chandrababu నాయుడు, పీయూష్ గోయల్. అంటే ఆలోచన చేయండి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిస్తే ప్రజలకు మంచి జరిగే లక్ష్యంతో వీళ్ళు ముగ్గురు కలవడం లేదని, కేవలం రాజకీయాల్లో మాత్రమే వాళ్ళు గెలిచేందుకు రాజకీయ పంతానికి పోయే ముగ్గురం కలుస్తున్నాం అనేది మాత్రం ఈ నిర్ణయంతో క్లియర్ కట్గా తెలిసింది. తెలుగు సేవకు, తెలుగు తల్లికి సేవ చేద్దామని, తెలుగు రాష్ట్రాలను బాగుపరచాలని కానీ ఎన్నడూ కేంద్ర పెద్దలు ఆలోచించలేదు. పైగా chandrababu నాయుడు లాంటి నీచ రాజకీయ వ్యక్తులతో జతలు కట్టడం, తిట్టించుకోవడం, తుడుచుకోవడం, మళ్ళీ కలవడం లాంటివి chandrababu తో పాటు కేంద్ర పెద్దలు చేస్తుండడం మనం అంతా చూస్తూనే ఉన్నాం. ఇక తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన రాయిదాడి గురించి కూడా chandrababu ను ఈ పెద్ద మనిషి పీయూష్ గోయల్ అడిగి తెలుసుకున్నాడట. ముందే chandrababu నాయుడు ఏది చేసినా తనకు పాజిటివ్గా, ఇతరులకు నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి. మరి ఈ వ్యక్తిని దేన్ని అడిగినా పూర్తిగా తనకు అనుకూలంగా చెప్తాడు కానీ తనకు మచ్చిక అయ్యేలా చెప్తాడు కానీ పక్కవాడికి లాభమయ్యేటట్టు ఎందుకు చెప్తాడయ్యా పీయూష్ గోయల్? తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడుకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కలిసి చేతులు చేతులు కలిపి 2014లో మేనిఫెస్టోలో ఇచ్చింది ఏ ఒక్కటి అమలు చేసిన దాఖలాలకు పోలేని ఈ పెద్ద మనుషులు ఈనాడు మళ్ళీ కలిసి పిచ్చి ఆటలు ఆడుతున్నారు. రైతులారా, ముస్లిం సోదరులారా, తెలుగు రాష్ట్ర ప్రజలారా, ఆలోచన చేయండి. రైతులకు andhra pradesh లో పూర్తిగా నాశనం చేసింది తెలుగుదేశం పార్టీ, బీజేపీ పెద్దలు కాదా? ఇసుక, ల్యాండ్ మాఫియా, అమరావతి పేరుతో chandrababu లక్షల కోట్లు దుబ్బాడు, chandrababu ఏటీఎంలా పోలవరంను వాడాడు అని చెప్పిన ప్రధాని మోదీ నోరు ఇప్పుడు మూగబోదే ఎందుకయ్యా అంటున్నారు అంతా కూడా andhra pradesh రాష్ట్ర ప్రజలు. ఏదేమైనా chandrababu నాయుడు గెలవడం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఇవేవీ జరగదు అని తెలిసిన కేంద్ర పెద్దలు యాక్టింగ్ మాత్రం భలే చేస్తున్నారు. రిజర్వేషన్లను తీసేస్తాము అని అనడం అంటే ఏంటి? ముస్లిం సోదరులకు రివర్స్గా వీళ్ళు చేస్తున్న ఈ చిల్లర ప్రకటనలు రేపొద్దున ఎన్నికలకు ఎక్కడైనా పనికొచ్చే అంశాలా చెప్పండి మిత్రులారా. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అస్సలు లైక్ కొట్టండి. ఇలాంటి దుర్మార్గులందరూ జతగట్టి రేపొద్దున ఎన్నికలకు వస్తున్నారు. అప్రమత్తంగా ఉన్నాము అని అందరూ అప్రమత్తం అని కమెంట్.